శిరమున గంగను మోయుచు
शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
హలో. జై శ్రీ శ్రీ వరసిద్ధి వినాయకమూర్తికి జై, శ్రీరామచంద్ర ప్రభువుకు జై, పార్వతీ పరమేశ్వరుల పాద పద్మములకు జై. హలో. శివుడే బ్రహ్మ శివుడే విష్ణువు ఓంకారమే శివమయో చంద్రకళాధర పూజలు వనర ఫణిధర జలధర హిమధర శంకర చంద్రకళాధర పూజలు వనర ఫణిధర జలధర హిమధర శంకర చంద్రకళాధర పూజలు వనర. మామదియే నీకు మందిరముగ చేసి మమతల పూదండ గిరితోరణము చేసి మామదియే నీకు మందిరముగ చేసి మమతల పూదండ దివి తోరణము చేసి ఆశాధ్యాసల జ్యోతులు వెలిగించి ఆశాధ్యాసల జ్యోతులు వెలిగించి మనసు విరియగా విరిసి ఆడగా భవహరణ,
మనసు విరియగా విలిసి ఆడగా భవహరణ.
పిడికెడు గుండెలు పీఠము వేసి కడలిని మించిన భక్తిని నిలిపి,
పిడికెడు గుండెల పీఠము వేసి కడలిని మించిన భక్తిని నిలపి,
హరహర పురహర భవహర శంకర మొర వినవా. చంద్రకళాధర పూజలు వలరా హరిహర జలధర హిమహర శంకర చంద్రకళాధర పూజలు వలరా. చిరునవ్వుతో విరులు సింగారములకించి మలయ మారుత వేల కరులన్నీ పులకించి, చిరునవ్వుతో విరులు సింగారములకించి మలయ మారుత వేల కరులన్నీ పులకించి, తూర్పున భానుడు ఉదయించే వేళయే. తూర్పున భానుడు ఉదయించే వేళయే. ఇరులు వేడగా జరులు పాడగా శుభచరణ,
తిరులు వేడగా చెరులు ఆడగా శుభశరణ.
కిలకిల రావం విహంద గీతం ప్రసన్న వదనం ప్రకృతి సదనం,
రావం విహంగ గీతం ప్రసన్న వదన ప్రకృతి శరణం.
హరహర పురహర భవహర శంకర నుతి వినరా. చంద్రకళాధర పూజలు వనరా హరిహర జలధర హిమహర శంకర చంద్రకళాధర పూజలు
రామ రామ రామచంద్ర నరేంద్ర చంద్ర శ్రీకర కృపా సాంద్ర
రామచంద్ర నరేంద్ర చంద్ర రారశ్రీకర కృపాసాంద్ర రామచంద్ర నరేంద్ర చంద్ర.
కామ
కామకోటి శృంగార రూప
కోటి
కామకోటి శృంగార రూప
కమల ప్రసమానేత్ర
కమలపత్ర సమాన నేత్ర
నీ మహత్యమున్నగనేరా నిర్వికార జగదోధార
నీ మహత్యమెన్నగలేరా నిర్వికార జగలోకార.
మోరాలకింపవదేవానత జనార్థ జలజ సమీర శ్రీ
రామచంద్ర నరేంద్ర చంద్ర రారశ్రీకర కృపాసాంద్ర రామచంద్ర నరేంద్ర చంద్ర.
రామ లలితధరహాస మనోవెన్నెల
లలిత దరహాస మనోవెన్నెల
కొలన కలుగు పద్మాంక గణముల
వలన కలుగు పద్మాంకగణముల
వెలియదాయక తలచి
తెలియదాయక తలచి
వెలియదాయక తలచి
వెలియదాయక తలచి
ఆదుల
నాలుగనేల విభీషణాదుల
జిలుగులిడచి రక్షించెడు గతి చేరదీసి మమ్మేలగనుటి
చిలుగులిడచి రక్షించెడు గతి చేరదీసి మమ్మేలగనుటి
నిన్ను మదిల దలచిన వాణి జగన్నాథ మోచితులౌరా శ్రీ
రామచంద్ర నారేంద్ర చంద్ర వారసీకర సాంద్ర రామచంద్ర నారేంద్ర చంద్ర.
రామ.
మాణిక్య వీణోపలాలయంతి మదాలసాం మంజులమా మహేంద్ర నీలజ్యుతి కోమలాంగి మనసా స్మరామి. నవరాత్రి శోభలో నీ సన్నిధానాల మా జన్మ ధరించ కనక దుర్గమ్మ.
నవరాత్రి శోభలో నీ సన్నిధానాల మా జన్మ తరించే కనక దుర్గమ్మ.
కనక దుర్గమ్మ కదలి రావమ్మ,
కదలి రావమ్మ
కనక దుర్గమ్మ కదలి రావమ్మ.
కనక దుర్గమ్మ కదలి రావమ్మ. నవరాత్రి శోభలో నీ సన్నిధానాల మా జన్మ ధరించే కనక దుర్గమ్మ.
క్షీరాబ్ది చిలుకంగ శ్రీలక్ష్మిగా పుట్టి ఆర్తులను కావక అన్నపూర్ణముగాక.
క్షీరాబ్ది చిలుకంగ శ్రీలక్ష్మిగా పుట్టి ఆర్తులను కావగా అన్నపూర్ణముగాగా.
వందనపు సమయాల కుండల దరంగా
అందరపు సమయాన కుండల దరంగా.
అసుర గణముల ననచు ఆదిశక్తి విజనని.
అసుర గణముల ననచు ఆదిశక్తి విజనని. నవరాత్రి శోభలో నీ సన్నిధానాల మా జన్మ ధరించే కనక దుర్గమ్మ.
నలువ ఇల్లాలి వై హరుని అర్ధాంగి వై శ్రీహరికి దేవి వై అలరించినావమ్మ.
నలువయిల్లాలివై హరుని అర్ధాంగివై శ్రీహరికి దేవివై అలరించినావమ్మ.
మూడు మూర్తులకు ఆధారమై నీవు
ఆ మూడు మూర్తులకు ఆధారమై నీవు.
అమ్మా. భవానీ.
ఆ మూడు మూర్తులకు ఆధారమై నీవు
ఈ జగతినే ఆటలాడించినావమ్మ.
ఈ జగతినే ఆటలాడించినావమ్మ. నవరాత్రి శోభలో నీ సన్నిధానాల మా జన్మ తరించే కనక దుర్గమ్మ.
హలో.
అమ్మా చౌడేశ్వరి, మాతా జగదీశ్వరి, అమ్మా చౌడేశ్వరి, నీవేగా మా దేవత, నిన్నే సదా నమ్మి ఉన్నాము మాత.
మా దేవత నీవే సదా నమ్మి ఉన్నాము మాత, నీవే కదా.
ఏ మాటలాడినా నీ మాటలే, ఏ పాట పాడినా నీ పాటలే.
ఏ మాటలాడినా నీ మాటలే, ఏ పాట పాడినా నీ పాటలే.
ఏమి కార్యము నర్చినా ఏ కవిత్వము రాసినా
ఏమి కార్యము నచ్చినా ఏ కవిత్వము రాసినా
నీ నామమొక్కటే నిగ్గముగ మది నమ్మినాము.
నీవే కదా మా దేవత, నిన్నే సదా నమ్మి ఉన్నాము మాత, నీవే కదా.
ఎంతగా నిన్ను వేడుకొందు నీవే గతి, ఎప్పుడు నీ మది ప్రీతి చెందును నీ ఆనతి.
ఎంతగా నిన్ను వేడుకొందు నీవే గతి, ఎప్పుడు నీ మది తీర్చుకొందు నీ ఆనతి.
ఎన్నటికి దయగలుగునో ఏ విధము నిన్ను గాంతునో,
ఎన్నటికి దయ కలుగునో ఏ విధము నిన్ను గాతునో.
నన్ను చూసి చల్లగా పలుకరించు చౌడేశ్వరి.
నీవే కదా మా దేవత, నిన్నే సదా నమ్మి ఉన్నాము మాత.
మాతా
నీవే కదా మా దేవత, నీవే కదా మా దేవత.
ఉయ్యాలవాడ భజన వారికి ధన్యవాదాలు. వారు మా కమిటీ తరఫున చిన్న సన్మానాన్ని ప్రయత్నిస్తా కోరుతున్నాము. దీని తర్వాత.